నమస్కారం, JP News కు స్వాగతం. The first vote for C B N and save A P పోస్టర్ను తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఆవిష్కరించారు. నాయుడుపేటలోని టీడీపీ పార్టీ కార్యాలయంలో తిరుపతి జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి రవి నాయుడుతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. రాబోయే ఎన్నికల్లో యువత తమ ఓటు హక్కును వినియోగించుకొని జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు సీఎంగా చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువతకు దా ఫస్ట్ ఓట్ ఫర్ సిబిఎన్ నినాదంతో యువతకు పిలుపునిచ్చారని నెలవల తెలిపారు.
మరి ఈరోజు రాష్ట్రంలో ఒక అవినీతి పాలనే కాకుండా యువతకి వ్యతిరేకమైన పరిపాలన కొనసాగుతూ ఉంది. బడుగు బలహీన వర్గాలని విస్మరించిన పరిపాలన కొనసాగుతూ ఉంది. మరి అందుకే ఈ రాష్ట్రంలో ఉన్న యువత కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ నిరుద్యోగులు కానీ ఒక్కసారి ఆలోచించండి. మీరు వేసే ఓటు ఈ రాష్ట్ర భవిష్యత్తుకి నాంది అవ్వాలి. అందుకే మా యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గారు యువతకి ఒకే పిలుపిచ్చాడు, the first vote for C B N. ఈ యువతకి మొట్టమొదట వచ్చిన ఓటు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలి ఇవ్వాలని చెప్పని ఆయన అప్పీల్ చేశాడు ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి. మరి ఎవరికైతే కొత్తగా ఓట్లు వచ్చినాయో వాళ్ళే కానీ వాళ్ళైనా, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత అయినా, ఈ రాష్ట్రంలో ఉన్న దళితులైనా, బలహీన వర్గాల వారైనా, రైతాంగమైనా, ముఖ్యంగా మహిళా సాధికారతను సాధించే ఘనత చంద్రబాబు నాయుడు గారికి ఉన్న మహిళలైనా, మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరు చేయూతనివ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి మనం బాసటగా ఉండాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, అభివృద్ధి పదంగా కానీ ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తున్నాను.